పాలకులుగా మీ ముందుకు రావడం లేదు, సేవకులుగా మీ ముందుకు వస్తున్నాము. ఖచ్చితంగా మమ్మల్ని ఆశీర్వదించండి. మేము కోవూరు నియోజకవర్గాన్ని మొత్తం మీ సమస్యలన్నీ మేము తెలుసుకున్నాం, ప్రతి ఒక్కటి మేము నెరవేరుస్తామని వాళ్ళు మాట్లాడుతున్నారు. ఆ ప్రతిపక్ష నాయకులకి మీరేం చెప్తారు?
కోవూరు నియోజకవర్గం గురించి ఇప్పటికే నలభై సంవత్సరాలుగా నల్లపరెడ్డి కుటుంబం వాళ్ళు కోవూరు నియోజకవర్గంలో ఉన్నారు. వాళ్ళకి తెలియనటువంటి సమస్యలు కాదు, వాళ్ళకి తెలియనటువంటి అభివృద్ధి కాదు. ఇంకా నియోజకవర్గంలో ఎన్ని సచివాలయాలు ఉంటాయి, ఎన్ని పంచాయతీలు ఉంటాయి కూడా తెలియని పరిస్థితిలో ఉన్నటువంటి అభ్యర్థులు ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళు అప్పుడే వచ్చేసి మేము అది అభివృద్ధి చేస్తాం, ఇది అభివృద్ధి చేస్తామంటే ఇంకా అవగాహన లేని మాటలు. ఇప్పటికీ అభివృద్ధి అంటే కోవూరు నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్ చిత్రపటంలో కోవూరు నియోజకవర్గం కనబడుతుంది. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి నుంచి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వరకు ఇప్పటి వరకు అభివృద్ధి అంటే మరి కోవూరు కోవూరు నియోజకవర్గం ప్రతి ప్రజలకు తెలుసు. మరి మరి రాష్ట్రంలో కాదు దేశంలో ఉన్నటువంటి ప్రతి ఎంపీని సంప్రదించి ఎంపీ ల్యాడ్స్ తీసుకొచ్చి కోవూరు నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేసినటువంటి శాసనసభ్యులు ఉన్నారంటే ఏకైక శాసనసభ్యులు మన ఆంధ్రప్రదేశ్లో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు. ఇంకా అంతకన్నా అభివృద్ధి అంటే మీరు ఒకసారి ఆలోచించండి. ఇప్పుడిప్పటికి వచ్చేసి ఇప్పుడే మేము కార్పెట్ పరుస్తాం, ఇప్పుడే మిమ్మల్ని పరుపుల మీద నడిపిస్తాం, ఇప్పుడే మిమ్మల్ని పూల మీద నడిపిస్తాం అంటున్నారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళకి అవగాహన లేదండి. ఎందుకంటే కోవూరు నియోజకవర్గం ఒక డెల్టా ఏరియా. డెల్టా ఏరియాలో వాళ్ళు దేనికైనా వస్తున్నారు. ఈ డెల్టా ఏరియాలో కూడా మేము ఏదో సాధిస్తాం, మేము నల్లపరెడ్డి కుటుంబం మీద మేము విజయం సాధిస్తాం అంటారు. అది కలగానే ఉంటుంది. గతంలో ఎంతోమంది కోటీశ్వరులు వచ్చారు. కోవూరు నియోజకవర్గం ప్రజలు చైతన్యవంతులు. కోవూరు నియోజకవర్గ ప్రజలు ఎంతోమంది కోట్లు చేసినా మనకు అభివృద్ధి ఎవరి ద్వారా జరగద్ది, సంక్షేమం ఎవరి ద్వారా జరగద్ది అనేది ఒక మంచి నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయంలో భాగంగానే ఈ రోజు మేము కూడా ఎందుకు ఘంటాపథంగా చెప్తున్నామంటే, మీరు ఎన్ని కోట్లు వెచ్చించినా ఈ కోవూరు నియోజకవర్గం నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి విజయం ఖాయం. ఎందుకంటే నిద్రలేసి ప్రజల్లో ఉంటాడు, ప్రజల సంక్షేమమే తన సంక్షేమంగా, ప్రజల సమస్య తన సమస్యగా భావిస్తూ మరి నిరంతరం కూడా ఈ నియోజకవర్గం ఇదే నా కుటుంబ సభ్యులుగా భావించి ఈ కులానికి మతానికి తేడా లేకుండా ఈ రోజు ఇల్లులో పోయి ఇల్లు నల్లమల్లు కూడా పోగలుగుతాం. మేము చెప్పాడు, మీరు చెప్పాడంటే అభ్యర్థి లోపల ఇంతమంది పోగలరా? మరి వాళ్ళకి ఈ ఇంతమందితో ఆప్యాయతగా పలకరించేటువంటి అవకాశం కూడా లేదు. అటువంటి పరిస్థితుల్లో ఈ రోజు ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ చదువుతా ఉన్నారు. మేమైతే అభివృద్ధి చేస్తాం, మమ్మల్ని వచ్చి మమ్మల్ని మీరందరూ కూడా స్వచ్ఛందంగా మా దగ్గరకు వస్తున్నారు. వాళ్ళు ఏమన్నారు, మా పరిపాలన మంచి పరిపాలన మీకు అందిస్తామని నిన్నటిదాకా చెప్పారు. మీరు సేవకురాలుగా సేవ చేయాలనుకుంటే ఇక్కడికి వచ్చేసి మీరు కోట్ల రూపాయలు దారిపోయాల్సిన అవసరం లే. సేవ చేయాలంటే ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి, స్వచ్ఛంద సంస్థలతో చాలా సేవలు చేయొచ్చు. మీరు అధికారంలోకి అధికారంలోకి రావాలా, అక్కడ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు రావాలా, నా భర్త ఏమో ఎంపీగా కావాలా, నేనేమో ఎమ్మెల్యేగా కావాలనేటువంటి ఇది సేవ కాదండి. ఇది ఇది సేవే కాదు. ఇది వచ్చేసి నువ్వు చెప్పినట్టు మీరు చెప్పినట్టు ప్రజా ప్రజాక్షేత్రంలోకి రేపు వస్తున్నారు, ప్రజలు నిర్ణయిస్తారు. మీరు సేవ చేస్తారా లేకపోతే మీరు సేవకులుగా ఉంటారా, మీరు ఇంకా ఇంకా ప్రజా సమస్యలపై మీరు పోరాడుతున్నది రేపు జరిగేటువంటి మే నెల పదమూడో తేదీ జనాలందరూ కూడా ఓటు డబ్బాలు ఓటైపోతున్నారు.
జూన్ నాలుగో తేదీ కూడా లెక్కైపోతున్నారు. ఎన్నో రోజుల్లో ఈ రోజు కానీ లెక్కేసుకుంటే దాదాపు రెండు నెలల లోపల ఈ కార్యక్రమం అంతా ఇదవుతుంది. ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి వెంటున్నారండి. ఎవరెన్ని మాట్లాడినా పై లెవెల్ ఎంతమంది నాయకులు పోయినా కానీ క్షేత్రస్థాయిలో ఉండబట్టే మహిళలు అయితేనే, పేదలు అయితేనే, బడుగు బలహీన వర్గాల వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి అనుకున్నారు. జగన్మోహన్ రెడ్డి అంటే ఒక కులం చూడాల, ఒక మతం చూడాల, కేవలం పేదరికాన్ని చూస్తా ఏ రోజు ఏ రోజు లేనటువంటి పరిస్థితుల్లో ఈ రోజు డైరెక్ట్ గా ప్రతి ఇంటికి, ప్రతి మహిళ ఇంటికి, ప్రతి అకౌంట్ లో డబ్బులు వేస్తున్నటువంటి ఘనత ఈ యొక్క భారతదేశ చరిత్రలో ఒక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తగ్గింది. మరి అటువంటి ముఖ్యమంత్రి, ఇంకా యువ ముఖ్యమంత్రి రాబో రోజుల్లో చిన్నారి బిడ్డల భవిష్యత్తు చదువుల పట్ల దాదాపు డెబ్బై రెండు వేల కోట్లు ఖర్చు పెట్టినటువంటి ఘనత గతంలో ఏ ముఖ్యమంత్రికి లేదు. మరి వైద్యం పట్ల ముసలి వాళ్ళు, మరి పేదవాళ్ళు ఉన్నారు. ఇరవై ఐదు లక్షల రూపాయలకి ఎన్హాన్స్ చేసి మరి ప్రతి ఒక్క ఈ యొక్క ఆరోగ్యశ్రీ కార్డుని ఇరవై ఐదు లక్షలకి ఎన్హాన్స్ చేసి మరి ఎన్నో యొక్క జబ్బులు చూసేటువంటి పరిస్థితి కూడా ఆ కార్డు కిందకి తీసుకొచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం మీ మీ ద్వారా ఆ యొక్క నాయకులనైతేనేమి ప్రతి ఒక్కరిని, చంద్రబాబు నాయుడు నలభై ఏళ్ల ఇండస్ట్రీలో పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఆయన చేసినటువంటి ఒక పథకం ఏదైనా ఉంటే, ఓ చంద్రబాబు నాయుడు ఈ పథకం చేశాడబ్బా, తప్పకుండా ఈ పథకం చంద్రబాబు నాయుడు ఉన్నా లేకపోయినా కానీ ఈ పథకం చూసి మనం ఆయన వెనక నడవాలని పరిస్థితి లేదు. దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ రోజు గుర్తుపెట్టుకోవడాలంటే ఫీజు రియంబర్స్మెంట్, ప్రతి పేదవాడు చదువుకోవడానికి ఈ రోజు ఆనందంగా చదువుకొని డాక్టర్లు, ఇంజనీర్లు, కలెక్టర్లు, ఎస్పీలు అవుతారు అయినారంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గుర్తుకొస్తాడు. అదేవిధంగా ఆ రోజు ఉచిత కరెంట్ ఇచ్చిందంటే doctor Y S Rajasekhara Reddy, Aarogyasri card తీసుకొచ్చారంటే doctor Y S Rajasekhara Reddy. ఈనాడు మళ్ళా జగనన్న వచ్చినాడు, జగన్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. మరి అందరూ కూడా ప్రతి ఒక్క బిడ్డ చదువుకోవాలా, తద్వారా బడికి దగ్గర కావాలి, పనికి దూరం కావాలనే ఉద్దేశంతో అమ్మఒడి తీసుకొచ్చాడు. ఈ రోజు అమ్మఒడి అంటే జగన్మోహన్ రెడ్డి గుర్తుకొస్తాడు. జగనన్న విద్యా దీవెన, జగనన్న విద్యా కానుక, జగనన్న వసతి దీవెన, జగనన్న గోరుముద్ద, ఇటువంటి అన్ని వాళ్ళ కుటుంబాలకే ఇవన్నీ ఉంటాయి. ఏంటంటే ఆ కుటుంబం ఉన్నా లేకపోయినా ఓ ఈ యొక్క పథకం ఎవరు వాళ్ళు వచ్చింది, ఈ పథకం అసలు ఎప్పుడో ఎవరు స్టార్ట్ చేశారు, మరి ఏ కుటుంబం స్టార్ట్ చేసింది, అటువంటిది ఈ నలభై సంవత్సరాల ఇండస్ట్రీ, పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి అండి చంద్రబాబు నాయుడు ఏ ఏ ఒక్కరు కూడా గుర్తుపెట్టుకున్న పరిస్థితి లేదు. ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఎప్పటికైనా సరే ప్రతి ఒక్కరు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం వెంటకు నడవటానికి పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు అప్పటికి ఇప్పటికీ ఆయన వెనక నడుస్తారు. వాళ్ళ తండ్రి గారు ఇచ్చినటువంటి సంక్షేమం, అప్పుడు సంక్షేమాన్ని మరువలేక ఈరోజు కొడుకుని గెలిపించారు. కొడుకు మళ్ళా పది అడుగులు ముందేసి ఇంకా సంక్షేమం చేసి ఇంకా పేదలకు దగ్గరైనారు. కాబట్టి రేపు ఎప్పుడెప్పుడు జగన్మోహన్ రెడ్డికి పట్టాభిషేకం చేయడానికి ఇప్పుడు వచ్చిన వారు ప్రతి ఒక్కరు కూడా ముక్త కంఠంతో ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పక జగన్మోహన్ రెడ్డి కలుస్తారు. మీరు మన జూన్ నాలుగు తర్వాత పట్టాభిషేకం కూడా మీరు అందరం కూడా ఆహ్వానిస్తాం. తప్పక మీరు కూడా వచ్చేసి దాన్ని పాల్గొనం.
సార్, ఏ ముఖ్యమంత్రికైనా కానీ ఏ ఎమ్మెల్యేకి అయినా కూడా ఇంతకంటే అభివృద్ధి సాధ్యం అవుతుంది? అంటే కరోనా సమయంలో రెండు సంవత్సరాలు పోయింది. సో ఈ తక్కువ టైంలో ఇంతకంటే అభివృద్ధి అనేది చూడగలరంటారా?
ఇంతకన్నా అభివృద్ధి మీరు ఒకవేళ చూస్తే ఎవరైనా సరే పక్క రాష్ట్రాలతో కంపేర్ చేసుకుంటే ఒక పక్క కోవిడ్, ఒక పక్క విడిపోయినటువంటి మన మన రాష్ట్రం, ఆర్థిక ఇబ్బందులు అయినా కానీ ఏది కూడా లెక్క చేయకుండా మీకు చెప్పినటువంటి సంక్షేమాన్ని ఉపకరిస్తూ మరి అభివృద్ధి, కోవిడ్ సమయాల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా గతంలో చూసుకుంటే అన్ని రాష్ట్రాల కన్నా మిన్నగా మన రాష్ట్రంలో కోవిడ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క బాగలేనటువంటి ఆ కోవిడ్కి ఎవరైనా ఇబ్బంది పడ్డ ప్రతి ఒక్కరు కూడా మంచి నాణ్యమైన ఫుడ్ ఇచ్చారు, మంచి మెరుగైన వైద్య సేవలు అందించారు. మరి పక్క రాష్ట్రాలతో దేశంతో పోల్చుకుంటే వ్యాక్సినేషన్ లో కూడా నెంబర్ వన్ గా మన రాష్ట్రం అందరికీ వ్యాక్సినేషన్ ఇవ్వడం జరిగింది. మరి అటువంటి కేంద్ర ప్రభుత్వం కూడా ఎన్నో సార్లు మన రాష్ట్రాన్ని గురించి అనేక సార్లు చెప్పడం జరిగింది. ఎందుకంటే వాలంటీర్ వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి ఏ కార్యక్రమం చేపట్టాలన్నా ఏ కార్యక్రమం ఇవ్వాలన్నా గంటల తరబడిలో కూడా ఆంధ్రప్రదేశ్లో డిస్ట్రిబ్యూషన్ అవుతుంది. చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారని మోడీ గారు ఎన్నో పొగడ్తలతో జగన్మోహన్ రెడ్డి ముంచు ఆయన్ని చాలాసార్లు గౌరవించడం జరిగింది. సో ఈయన ఇంత మంచి పరి
ఆ టైంలో వచ్చిన వాలంటరీ వ్యవస్థ
ఆ టై ఆ టైంలో ముందుగా వచ్చిన వాలంటీర్ వ్యవస్థ ఎంత కష్టపడ్డారు. వాలంటీర్ వ్యవస్థ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా అప్పుడు ఫస్ట్ లో వచ్చినప్పుడు ఇది బఫర్ జోన్ అని ఒక్కొక్కరు ఎక్కడైతే బయట నుంచి ఎవరు వస్తున్నారు, మరి ఆ వ్యాధిగ్రస్తులు ఎవరని వాళ్ళకి వాళ్ళు పోలీసుల కన్నా ముందు అందరికన్నా ముందు వాలంటీర్ ముందు పసిగట్టి, సార్ మా ఊర్లోకి రాత్రి ఒక ఆయన బ్యాగ్ తీసుకొచ్చాడు, ఆయన ఈ ఊరు కాదంట, ఆయన గురించి మీరు ఒకసారి తెలుసుకోండి, బయట నుంచి వచ్చిన వాళ్ళ ఈ వ్యాధి ఏమన్నా ఎక్కువ వద్దేమో, మాకు మీరు ఇచ్చిన సూచన ప్రకారం మాకు నిన్నే ఒక అతను వచ్చినాడు, వైట్ అండ్ వైట్ లో వచ్చినాడు, ఆయన కూడా గమనించుకోండి. ఎంతో కాపలా కాస్తారు బిడ్డలు, వాళ్ళ కాపలా వాళ్ళు ఎన్నో ప్రాణాలు రక్షించుకోగలిగాం. సో అంత మంచి సేవలు అందించినటువంటి వాలంటీర్లనే నిన్నటి నుంచి పక్కన పెట్టారు. వాలంటీర్ వ్యవస్థ మరి జగన్మోహన్ రెడ్డికి దగ్గరగా ఉంటుంది, తద్వారా జగన్మోహన్ రెడ్డికి మంచి పేరు వస్తుంది. ఆ వాలంటీర్లను అడ్డుకట్ట వేయాలని స్టార్టింగ్ నుంచి తెలుగుదేశం అయితేనేమి జనసేన వాళ్ళు వచ్చేసి ఎట్టయినా సరే వాలంటీర్లని ఈ యొక్క ప్రభుత్వం నుంచి దూరం చేయాలని చెప్పేసి ఎన్నో కుతంత్రాలు, ఎన్నో ఒక విద్వేషమైనటువంటి కార్యక్రమాల్లో భాగంగా నిన్నటికి నిన్న వచ్చేసి వాలంటీర్ల ద్వారా ముసలమ్మలకి, వికలాంగులకి, వితంతువులకి పెన్షన్ ఇవ్వకూడదు, వాళ్ళ ద్వారా చేయకూడదు, వాళ్ళు ఎండలోనే నడిచి రావాలి, వాళ్ళ ఆటోలోనే రావాలి, ఒక ఎంత ఎంత కక్ష సాధింపు చర్యతో ఈ కార్యక్రమం చేపట్టారంటే రేపు రాబో ఎలక్షన్లో ఆ ముసలమ్మలు, ఆ వికలాంగులు, ఆ వితంతువులు తప్పకుండా ఈ ప్రభుత్వానికి ఎవరైతే ఈ యొక్క కక్ష సాధింపు చర్యలుగా వాలంటీర్ల వ్యవస్థను దూరంగా పెట్టారో వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలుగా తప్పకుండా ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తారు, సైకిల్ని బయట పెడతారు. రాబో రోజుల్లో జగన్మోహన్ రెడ్డి సుపరిపాలన కావాలనుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఫ్యాన్ గుర్తు మీద పోసి ఓటు వేసి ఇక్కడ ప్రసన్న కుమార్ రెడ్డి గారిని, విజయసాయి రెడ్డి గారిని అత్యధిక మెజార్టీలో గెలిపించడానికి వచ్చినప్పటికీ నాలుగు వందల మంది కూడా ఇక్కడ వచ్చినారు. వాళ్ళందరూ కూడా తప్పకుండా ఓటేసి గెలిపిస్తారని చెప్తున్నా.
ఈరోజు వాలంటీర్ వాలంటీర్లు అందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళు రాజీనామాలు చేస్తున్నారు. ఈ ఈ రోజు కానీ నిన్న కానీ వాళ్ళందరూ స్వచ్ఛందంగా చేస్తున్నారు. వాళ్ళకి ఏం చెప్తారు, ఎలాంటి భరోసా ఇస్తారు?
వాళ్ళు నాలుగు సంవత్స నాలుగు సంవత్సరాల పది నెలలు జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెడతా ఉంటే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి చలపతిరావు దగ్గరికి ఎవరు రాలా.
మీ దగ్గరికే వాలంటీర్లు వచ్చారు. అక్క మీకేం సమస్య ఉంది, అక్క మీకు మీకు పెన్షన్ ఇస్తారంటున్నాడు, అమ్మఒడి ఇస్తానంటున్నాడు, రైతు భరోసా ఇస్తా అంటున్నాడు, చేయూత ఇస్తా అంటున్నాడు, మీరు దీనికి అర్హులా కాదని మిమ్మల్ని ఆశ్రయించారు. మీ గడపకు వచ్చారు. మీ గడపకు వచ్చి మీ యొక్క బయోడేటా తీసుకొని సచివాలయంలో పొందుపరిస్తే మీరు అర్హులైతే అక్కడ ముఖ్యమంత్రి గారు బటన్ నొక్కారు, మీ అకౌంట్లో డబ్బులు వచ్చినాయి. మరి అటువంటి పరిస్థితుల్లో ఈ రోజు మరి వాలంటీర్ వ్యవస్థని మీరు రద్దు చేయాలి. మళ్ళా మేము జన్మభూమి కమిటీని తీసుకొస్తాం. జన్మభూమి కమిటీలు వస్తే మా కమిటీల దగ్గర మీరు అందరూ రావాలి. మీరు మీకు మాకు లంచాలు ఇస్తేనే మీకు మేము వచ్చేసి సంతకం పెడతాం. తద్వారా మీకు పెన్షన్ అయితేనేమి, ఇల్లు అయితేనేమి, లోన్ అయితేనేమి, ఏం కావాలన్నా కానీ గత ప్రభుత్వం ఏ విధంగా జన్మభూమి కమిటీ ఉంటుందో అదే విధంగా మళ్ళీ జన్మభూమి కమిటీ తీసుకొస్తాం. మాకు వాలంటీర్ వ్యవస్థ వద్దు. వాలంటీర్ వాలంటీర్ వ్యవస్థ అంటే ఇది జగన్ సైన్యం అని వాళ్ళకి ఒక నమ్మకం. ఆ నమ్మకంతోనే వాలంటీర్ని ఈరోజు దూరం చేశారమ్మా.